Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన ఉప్పల్ మెట్రో స్టేషన్కి దగ్గరలో, అలాగే నాగోల్ మెట్రో స్టేషన్కి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లోనే హెచ్ఎండిఏ గవర్నమెంట్ లేఅవుట్ అయిన ఉప్పల్ బగాయత్ లేఅవుట్లో మనకి total one thousand square yards గల ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది డైరెక్ట్ ఓనర్ సంబంధించిన ఓపెన్ ప్లాట్. చుట్టూ కూడా మొత్తం అపార్ట్మెంట్స్ మధ్యలో బెస్ట్ డైమెన్షన్స్ తో మనకి ఈ ప్లాట్ అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు total land area thousand square yards కలిగిన ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్కి అందుబాటులో ఉందండి. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్లోని అతిపెద్ద గవర్నమెంట్ హెచ్ఎండిఏ లేఅవుట్ అయిన ఉప్పల్ బగాయత్లో లొకేట్ అయిందండి. Total square yards one thousand square yards అండి. మీకు ప్లాట్కి ఫ్రంట్ వచ్చేసి మీకు ఎయిటీ ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి మీకు సూటబుల్ ఫర్ అపార్ట్మెంట్స్కి సూటబుల్ అవుతుందండి, మెన్షన్ చేస్తున్నాము. మీరు చూడొచ్చు, front eighty feet wide road ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి మీకు గవర్నమెంట్ హెచ్ఎండిఏ సంబంధించిన అతిపెద్ద హైదరాబాద్లోని లేఅవుట్ అయిన ఉప్పల్ బగాయత్లో లొకేట్ అయిందండి. ఎటువంటి హైడ్రా ఇష్యూ లేని, ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ లేని ప్యూర్ గవర్నమెంట్ లేఅవుట్లో మనకి ఓపెన్ ప్లాట్ అందుబాటులో ఉంది. ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి మీకు seventy five into one twenty డైమెన్షన్స్లో ఉంటుందండి. మీరు గమనించగలరు, చుట్టూ కూడా మొత్తం అపార్ట్మెంట్స్ మధ్యలో ఉన్న ఓపెన్ ప్లాట్ అనేది మిస్ చేసుకోకండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు ఉప్పల్ మెట్రో స్టేషన్ ఉంటుంది, అలాగే నాగోల్ మెట్రో స్టేషన్ కూడా అందుబాటులో ఉంటుందండి. రెండు మెట్రో స్టేషన్స్కి జస్ట్ వన్ మినిట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఓపెన్ ప్లాట్ అందుబాటులో ఉంది. ఉప్పల్ బగాయత్లోని రోడ్ నంబర్ ఎయిట్లో మనకి ఈ ఓపెన్ ప్లాట్ ఉంది. మీరు చూడొచ్చు, front eighty feet wide road అండి. మీరు మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో డిస్ప్లే ఓనర్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు తెలియజేస్తారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లో మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో ప్రమోషన్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ ప్లాట్స్ మనకి స్క్వేర్ యార్డ్ వచ్చేసి eighty five thousand per square mention చేస్తున్నారు. జనరల్లీ ఇక్కడ మీకు ninety thousand per square yard చెప్తుంటారండి ఇక్కడ ఏరియాస్లో అన్ని కూడా. కానీ ఓనర్కి అర్జెంట్ సేల్ ఉంది కాబట్టి eighty five thousand per square yard mention చేస్తున్నారు. మరింత తగ్గిస్తారు కూడా, ప్రైస్ నెగోషియబుల్ ఉందండి, తగ్గిస్తారు కూడా. మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. మరిన్ని ఇలాంటి డైరెక్ట్ ఓనర్ సంబంధించిన హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ ఫ్లాట్స్ కానీ ఏదైనా సరే మా వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మా ఛానల్ చూస్తుండండి. Please like, share, follow our channel. మీరు చూడొచ్చు, డైరెక్ట్ ఓనర్ సంబంధించిన ప్లాటు వీడియో డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. మరిన్ని డీటెయిల్స్ కోసం please video display number call చేయండి. రెండు మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. Don't miss, please call. Thank you.